ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజా సంక్షేమమే వైసిపి ప్రభుత్వం ప్రధాన లక్ష్యం. అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ మౌలిక సదుపాయాలతో నిర్మించిన భవనాలను ప్రారంభించిన ఎమ్మెల్యే రామిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు. అల్లూరు మండలం ఆసరా సంబరాలు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజా సంక్షేమ పాలన అందిస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలుగా మనం రుణపడిపోయామని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. అల్లూరు మండలంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్ ఆసరా సభ ప్రాంగణం వద్ద మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించి వారితో మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందజేస్తున్న ఆర్థిక ప్రోత్సాహంతో తాము దుకాణాలు ఏర్పాటు చేసుకుని కుటుంబాలను అభివృద్ధి చేసుకుంటున్నామని మహిళలు ఆనందంగా తెలిపారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు తాను ఇచ్చిన హామీలను విమర్శించాడని, రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తుంటే రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయిందని, మరో శ్రీలంక అయిపోతుందని ప్రచారం చేసిన చంద్రబాబు తనకు అధికారం ఇస్తే జగనన్న ఇచ్చేదానికంటే అత్యధికంగా ఇస్తానంటే మోసం చేయడానికి వస్తున్నాడని చెప్పారు.
ఎనభై ఐదు లక్షలు, ఇరవై రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఒక అల్లూరు మండలానికి నాలుగు విడతలు కలిపి ఇవ్వడం జరిగింది. దీనిలో నాలుగో విడత ఆరు కోట్ల పదకొండు లక్షలు, నాలుగు విడతలు కలిపి చెక్ పంపిణీ ఇరవై రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఒక్క అల్లూరు మండలానికి మాత్రమే. సీసీలందరూ వేదిక దగ్గర రండి. సీసీలందరూ.
రౌండ్ అప్, రౌండ్ అప్ తల్లి, రౌండ్ అప్, రౌండ్ అప్.
పంచుకొని పాల్గొని ఇట్లాంటి సహాయాలన్నీ చేసుకుంటా వచ్చాడు. పది రూపాయలు మనకు అంటే రెండో పది రూపాయలు మన జగనన్న. కాబట్టి మన జగనన్న చేసిన సహాయానికి ఆ ఒక్క పవిత్రమైన ఒక ఓటు కోసం మనకు దండం పెట్టి అడుగుతున్నాడు. ఎంపీలు అయితే ఎమ్మెల్యేలు అయితే అందరూ వాళ్ళు కోట్లాది వేస్తే ఆస్తి కల్లా వాళ్ళు, కోట్లాదికి ఉండేవాళ్ళు, వాళ్ళ కాళ్ళు మీద కాలు వేసుకొని కూర్చోద్దున్నా కూడా కూడా తరగని ఆస్తులు వాళ్ళ కాడ ఉంటాయి. లేని వాళ్ళు ఎప్పుడు కష్టానికి పోయి బతకాలి. అట్లాంటి వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే ప్రథంలోకి తీసుకొని పేద సాధన అందరిని ఒక లైన్కి తీసుకురావాలా, ఒక వృద్ధికి తీసుకురావాలా, అందరు లక్షణంగా ఉండాలా అని మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక దండం పెట్టి ఒక పవిత్రమైన ఓటు కోసం అడుగుతున్నాడు. కాబట్టి మనం అందరం కూడా అవన్నీ చే జగన్మోహన్ రెడ్డిని చేసే సహాయం మనం గుండెల్లో పెట్టుకొని, అయ్యా ఇదిగో నువ్వు దండం పెట్టద్దు, మేము దండం పెట్టి నీకు ఓటేస్తాము, నువ్వు ఎందుకు రావాలా నోటితో చెప్తే కాదు. ఆ ఓట్లు ఎలక్షన్ అప్పుడు మనం బటన్ నొక్కితే అది ఆస్కారం. మనందరం కూడా ఒక్క మనిషి ఇంత రాష్ట్రాన్ని సరుకులు చేస్తున్నాడంటే మనందరం కూడా ఒక్క మనిషికి సహాయం చేయాలి. ఆ సహాయం ఏంటంటే ఒక పవిత్రమైన ఏలు ఒక ఓటు. ఇదే జగనన్న గెలిచి మళ్ళీ సీఎంగా ఉండి కుర్చీలో కూర్చోవాలంటే మనందరం ఒకటి అయ్యి మాట్లాడుకొని ఎద్దు మొలగడ్డ పొడిస్తే పోదు, ఆ మనిషికి ఆ మనిషి పోయి మన జగనన్న చేసిన సహాయం శాశ్వతంగా ఉందని మనం ఓటేసి ఆయన్ని గెలిపిస్తే మళ్ళీ ఇదే సీఎం అవుతాడు. ప్రతి ఒక్కరూ అమ్మలారా, చెల్లెళ్ళారా, అక్కలారా, తమ్ముళ్ళారా, ప్రతి ఒక్కరు వాడు నిలిచాడు జగనన్న వైఎస్ఆర్ పార్టీ అందు జగనన్నకు ఓటేయండి, ఈ వైఎస్ఆర్ గెలవాలండి, ఈ జగనన్న గెలవాలండి. అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, జగనన్నకు ఓటేయండి, ఈ వైఎస్ఆర్ గెలవాలండి. ఈ పవిత్రమైన ఓటు మీద ముద్రలు వేసి జగనన్నకు ఓటేసి గెలిపించండి. వైఎస్ఆర్ నిలిచాడు ఈరోజు జగనన్న పార్టీ అందు వైఎస్ఆర్.
ముగించి మీకు ఎమ్మెల్యే గారు మంచి విందు భోజనం ఏర్పాటు చేస్తున్నారు. మీ అందరికీ కూడా ఆ సదుపాయం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్ నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు, మనకి అత్యంత ఆప్తులైనటువంటి ప్రీతమ ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన అందరూ ముఖ్యులే, వైఎస్ఆర్సీపీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ముందుగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అక్క చెల్లెలకి, అవ్వాతాతలకి, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, సోషల్ మీడియాకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈ మండల వాసినే, అల్లూరు మండల వాసిని. మీ అందరి యొక్క ఆశీర్వాదాలతో గతంలో శాసనసభ్యుడిగా కూడా ఇక్కడ పనిచేస్తున్నాను. అందువల్ల ఇక్కడ ఉండేటువంటి నా సొంత మండలం, అందులో ఎమ్మెల్యేగా ఉండాను కాబట్టి అందరూ కూడా సుపరిచితులే. ఈరోజు మన ప్రతాప్ రెడ్డి గారు, నేను ఆ రోజు ఆయన ఒక పక్షం పార్టీలో ఉన్నారు, నేను ఒక పార్టీలో ఉన్నా. కానీ ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఆయన ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన ఎమ్మెల్యేగా నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఏ రోజు కూడా వివాదాలకి మేము పోకుండా మన కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసమే మేము ఎప్పుడు కూడా పరితపించాము తప్పితే మా స్వలాభానికి ఎప్పుడు కూడా మేము ప్రయత్నించలేదని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఆసరా కార్యక్రమం ద్వారా మహిళా సారిత సాధికారత మెరుగుపడి అక్క చెల్లెల యొక్క ఆర్థిక పురోగతి సాధించడానికి కోసంగా ఈ స్వయం సహాయ సంఘాలని ఏర్పాటు చేసి, గతంలో ఈ సహాయ సంఘాల ద్వారానే అభివృద్ధి చెందామనేటువంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో మాటలు చెప్పినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల అక్క చెల్లెమ్మలకి బ్యాంకుల్లో వాళ్ళ రుణగ్రస్తులు చేసి వెళ్ళిపోతే, కానీ మాట చెప్పిన ప్రకారం జగన్మోహన్ ఈరోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు ఆర్థిక వనరులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మళ్ళీ నెల నెల ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచాలి. నెల నెల మన అక్క చెల్లెమ్మల బ్యాంకు ఖాతాల్లో డైరెక్ట్గా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్కరి మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు మీ అకౌంట్లో జమ అయినటువంటి పరిస్థితి కూడా మీకు తెలుసు. ఇన్నింటినీ కూడా కార్యక్రమాలను ఎటువంటి అంతరాయం లేకుండా కొనసాగిస్తూ అక్క చెల్లెమ్మలకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ నాలుగో విడతతో సంపూర్తిగా మిమ్మల్ని రుణగ్రస్తులు చేసినటువంటి చంద్రబాబు ఆ రోజైతే, ఈరోజు అందరం కూడా మిమ్మల్ని అందరం కూడా రుణ విముక్తులు చేసినటువంటి పెద్దలు మన జననేత జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటాం. గతంలో కూడా చూసాం, నేను ఆ ప్రభుత్వంలో ఉండేను, ఇక్కడ జగనన్న ఆశీర్వాదాలతో అందరి మీ అందరి అక్క చెల్లెల ఆశీర్వాదాలతో ఈరోజు రాజ్యసభలో ఎంపీగా ఉన్నాను.
గతంలో జన్మభూమి కమిటీలు అనేవి ఉండేవి. జన్మభూమి కమిటీలో ప్రతి పల్లికో జన్మభూమి కమిటీ పెట్టి మేము ఎమ్మెల్యేగా ఉన్నా కూడా మా మాట కూడా వినకుండా వాళ్ళ స్థానిక రాజకీయాలకు పెద్దపీట వేసి నిజమైనటువంటి అర్హులకి సంక్షేమ పథకాలు అందడానికి కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళకి దక్కకుండా చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే, ఈరోజు ఇందాక కృష్ణన్ చెప్పినట్టు మాకు లంచాలు కూడా లేవు, అంతా కూడా ఈరోజు మాకు అసలు ఎటువంటి ప్రాధాన్యత లేకుండా జగనన్న నేరుగా అక్క చెల్లెమ్మలకే వాళ్ళ బ్యాంకు ఖాతాలో జమ చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు గత యాభై ఎనిమిది నెలల్లో రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఎవ్వరు కూడా ఊహించుకోలేనటువంటి విషయం. ఇది డైరెక్టే మీ బ్యాంక్ ఖాతాలో పడినటువంటి మొత్తం ఇది. అది కాకుండా పరోక్షంగా ఇంకొక మూడు లక్షల కోట్ల రూపాయలు రకరకాల పథకాల ద్వారా మనందరికీ అయితే రైతు రుణమాఫీ కావచ్చు, ఇంకొకటి కానీ వాటన్నిటి ద్వారా మొత్తం మీద ఐదు లక్షల చిల్లర కోట్ల రూపాయలు ఈ యాభై ఎనిమిది నెలల్లో మనందరూ కూడా అందినటువంటి వాస్తవ పరిస్థితిని మీరు అందరూ కూడా గమనించాలని తెలియజేసుకుంటాం.
తోటి రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతున్న మన బీదా మత్స్యనారాయణ గారికి, అదేవిధంగా పెద్దలు గవర్నర్ మండల కన్వీనర్ దండా కృష్ణన్న గారికి, అదేవిధంగా పెద్దలు గవర్నర్ రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు సాయి గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు పెద్దలు బీదా రవిచంద్ర గారు బీదా రమేష్ గారికి, అదేవిధంగా మా జెడ్పీటీసీ శశిరేఖమ్మ గారికి, అదేవిధంగా ఎంపీపీ శశిరేఖమ్మ గారికి, జెడ్పీటీసీ వేణమ్మ గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ సంగపల్లి ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న మా ఆత్మీయ నాయకులందరికీ, ఎంపీటీసీలకు, జెడ్పీ ఎంపీటీసీలకు, అదేవిధంగా సర్పంచ్లకు, ఇతర నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మీడియా సోదరులకు అందరికీ, వాళ్ళతో పాటు ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు చదువుకునే దానికి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, లేదా మీ ఆరోగ్యం కోసం హాస్పిటల్స్ కట్టేదానికి కావచ్చు, లేదా మీకు గ్రామ స్వరాజ్యం ఏదైతే బాపూజీ గారు కలగన్నాడో గ్రామ స్వరాజ్యం కోసం మీ గ్రామాల్లో సచివాలయం నిర్మించి ఈరోజు సచివాలయ సిబ్బంది పని చేసేదానికి కావచ్చు, లేదా అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేదానికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినందుకు కావచ్చు, ఈరోజు జగనన్న మీకు అండగా ఉండాలని ఏ విధంగా ఈ కార్యక్రమాలు పెడుతున్నాడో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఉండింది, ఏ విధంగా మోసం చేసిందో మీ అందరికీ తెలుసు. కానీ ఈ రోజు మళ్ళీ వాళ్ళు అంటున్నారు, మమ్మల్ని గెలిపించండి, వాలంటీర్స్ వ్యవస్థ తీసేస్తాం, సచివాలయాలు రద్దు చేస్తాం, సచివాలయాలు రద్దు చేయాలా, వాలంటీర్ వ్యవస్థ తీసేయాలా? చెప్పండి, తీసేయాలా? మీకు ఎవ్వరు కూడా వాలంటీర్ వ్యవస్థ కావాలనే ఈరోజు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే అటువంటి మంచి కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం వల్ల ప్రతి ఒక్క గ్రామంలో కూడా అక్కడున్న ప్రజలు ఏ ఆర్డీఓ ఆఫీస్కో ఎంఆర్ఓ ఆఫీస్కో పోవాల్సిన పరిస్థితి కాకుండా ఈరోజు మీ గ్రామాల్లోనే మీ పనులు జరుగుతున్నాయంటే దాన్ని బట్టి అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈరోజు అటువంటి మంచి పనుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఈరోజు జగనన్న మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మీ పిల్లల్ని చదివించడానికి ఒక అన్నయ్యగా ఏ విధంగా సహాయపడుతున్నాడో కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మీ పిల్లల చదువు కోసం ఏ విధంగా దాదాపు యాభై నాలుగు వేల కోట్లు ఈరోజు ఖర్చు పెట్టాడంటే ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూడలేం. మా అందరు కూర్చోండమ్మా, ఒక్క నిమిషం అయిపోయి వచ్చింది. అదేవిధంగా ఈరోజు అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న జగనన్న కోసం మీరంతా కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో జగనన్న ఒకటే చెప్తున్నాడు, నా వల్ల మీ కుటుంబాలకి లబ్ధి చేకూరిందంటే నన్ను ఆశీర్వదించండి అంటున్నాడు. అదే ప్రతిపక్షం నాయకులు మిమ్మల్ని కాదు అడిగేది, పవన్ కళ్యాణ్ నువ్వురా, ఏదో బీజేపీ మీరండి, ఏదో కమ్యూనిస్టు మీరండి, నాకు సపోర్ట్ చేయండి, నేను జగనన్నను ఓడించాలా అనే ధ్యేయంగా వారు పెత్తందారుల వైపు పనిచేస్తున్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆలోచించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. సరైన నిర్ణయం తప్పకుండా తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరు ఈరోజు జగనన్నను గెలిపించేదానికి మీరంతా కూడా సిద్ధంగా ఉన్నారంటే ఒక్కసారి మీ పిడికిలి బిగించి మేము సిద్ధం అని తప్పకుండా చెప్పండి. మీరంతా సిద్ధమా? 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 Thank you.
అంటే భోజనాలకు ఎవరు వెళ్ళొద్దు, భోజనాల దగ్గర ఏమంటే భోజనాలు పెట్టద్దు ఎవరు, దయచేసి.
చేసుకుంటే ఈ రాష్ట్రంలో మళ్ళా ఈ పథకాలన్నీ కూడా మీకు కంటిన్యూ అవుతాయి. తప్పకుండా మీరు ఆ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఈ కార్యక్రమాలు, ఈ ఎలక్షన్స్ లో మీ యొక్క ఆశీర్వాదాలు తప్పకుండా జగనన్నకు ఉండాలి. అదేవిధంగా జగనన్న ఆశీర్వాదంతో పోటీ చేస్తున్న నాకు కావచ్చు, అదేవిధంగా మన ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్కి, వేమిరెడ్డి ప్రభాకర్ గురించి మీకు తెలుసు, ఎంతో మంచివాడు, సౌమ్యుడు, ఎన్నో దేవాలయాలకి ఆర్థిక సాయం చేసిన వ్యక్తి.
అనేక గ్రామాలకి మంచినీటి వసతి కల్పించిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి మీరంతా కూడా రేపు మంచి మనసుతోటి ఓటేసి తప్పకుండా జగనన్నకి మీరు కానుకగా ఇవ్వాలని కూడా మనసారా కోరుకుంటూ, ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక ఇద్దరిని మాట్లాడవలసిన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.